నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Jubilee Hills ఉప ఎన్నికపై కాంగ్రెస్ కసరత్తు ప్రారంభం. హైదరాబాద్లో ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నిన్న సందర్శనలో ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక ఎన్నికల వ్యూహరచనపై కీలక సమీక్ష జరిపారు. అభ్యర్థి ఎంపికపై స్పష్టత కోసం ఇప్పటికే మంత్రులు, నేతలకు ప్రతిపాదనలు పంపాలని ఆదేశాలు జారీ అయినట్లు సమాచారం. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సమక్షంలో మీనాక్షి కాంగ్రెస్ సీనియర్ నేతలతో జూమ్ మీటింగ్ నిర్వహించి అభిప్రాయాలు సేకరించారు. ఈ పర్యటనలో పార్టీ బలగాలను ఏకీకృతం చేయడం మరియు అభ్యర్థి ఎంపికపై చర్చ ప్రధాన ఎజెండాగా ఉండనుంది. ప్రభుత్వంపై హరీష్ రావు విమర్శలు. మాజీ మంత్రి హరీష్ రావు ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఆయన మాట్లాడుతూ, ఆరోగ్యశ్రీని నేను పది లక్షలకు పెంచాను అంటావు, కానీ ఇవాళ ఆసుపత్రుల వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయమని బంద్ చేస్తున్నారంటే నీ పాలన ఎంత బాగుందో ప్రజలు చూస్తున్నారు అన్నారు. హరీష్ రావు మరింతగా మండిపడుతూ, కాలేజీలు బంద్ చేస్తామని, ప్రైవేట్ కాలేజీలు, ఆసుపత్రులు బంద్ చేస్తామని ప్రైవేట్ ఆసుపత్రులు చెబుతున్నాయి. ఇది ఏ రకమైన పరిపాలన అని ప్రశ్నించారు. అతను గుర్తు చేస్తూ, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీకి సమయానికి నిధులు ఇచ్చి మంచి వైద్యం అందించాం, కానీ నువ్వు వచ్చి పద్నాలుగు వందల కోట్లు బకాయి పెట్టావు అని ఆరోపించారు. చివరగా హరీష్ రావు డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేసి పేదలకు వైద్యం అందేలా వెంటనే చర్యలు తీసుకోవాలి అన్నారు. ఏపీలో ఆటో డ్రైవర్ల కోసం ఊబర్ తరహా ప్రభుత్వ యాప్. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్ల కోసం ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల ఖాతాల్లో పదిహేను వేల రూపాయల జమ చేసి ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఊబర్ తరహా ప్రభుత్వ యాప్ను త్వరలో ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఆటో స్టాండ్ల వద్ద ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా యాప్ ద్వారా ప్రయాణికులతో ఆటో డ్రైవర్లను కనెక్ట్ చేసే విధంగా ఈ యాప్ పనిచేస్తుందని వివరించారు. ఇంకా ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం కంట్రోల్ రూమ్ మరియు ఆటో డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆటో, మ్యాక్సీ క్యాబ్, క్యాబ్ డ్రైవర్లందరికీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. గతంలో రోడ్లు అధ్వానంగా ఉన్నప్పటికీ ఇప్పుడు రాష్ట్రంలో ఇరవై మూడు వేల కిలోమీటర్ల రోడ్లను మరమ్మతు చేశామని చంద్రబాబు వెల్లడించారు. భవిష్యత్తులో అన్ని వాహనాలను ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చే దిశగా ప్రణాళికలు చేస్తున్నామని, ఆటోలను దశలవారీగా ఈవీలుగా మార్చేందుకు ప్రభుత్వం సహకరిస్తుందని హామీ ఇచ్చారు. అంబటి రాంబాబు కుమార్తె వివాహం అమెరికాలో ఘనంగా జరిగింది. వైసీపీ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు పెద్ద కుమార్తె డాక్టర్ శ్రీజ వివాహం అమెరికాలోని ఇల్లినాయిస్ రాష్ట్రంలో ఘనంగా జరిగింది. శ్రీజకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ హర్షతో హిందూ సాంప్రదాయం ప్రకారం మహాలక్ష్మి ఆలయంలో వివాహం జరిగింది. ఈ వేడుకకు దగ్గరి బంధువులు, స్నేహితులు హాజరయ్యారు. భారతదేశం నుంచి కూడా అనేక మంది వర్చువల్గా పాల్గొని ఆశీర్వదించారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో రిసెప్షన్ కార్యక్రమం నిర్వహిస్తామని అంబటి రాంబాబు తెలిపారు. డాక్టర్ శ్రీజ ప్రస్తుతం ఇల్లినాయిస్ విశ్వవిద్యాలయంలో ఎండోక్రినాలజీ ఫెలోషిప్ చేస్తున్నారు. ఆమె భర్త హర్ష డ్యూయిష్ బ్యాంక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు.
దేశం కోసం అవసరమైతే సరిహద్దులు దాటుతాం అని అంటున్న రాజ్నాథ్ సింగ్. ఢిల్లీలో జరిగిన జైన్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కార్యక్రమంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశానికి ముప్పు పొంచి ఉంటే ఎలాంటి నిర్ణయాత్మక చర్యలకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాం, అవసరమైతే సరిహద్దులు దాటుతాం అని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ తన శక్తిని ప్రపంచానికి చూపించిందని ఆయన గుర్తు చేశారు. రెండు వేల పదహారు సర్జికల్ స్ట్రైక్, రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లను ఉదాహరిస్తూ భారత సైన్యం దేశ రక్షణలో ఎప్పుడూ ముందుంటుందని పేర్కొన్నారు. అయితే ఆపరేషన్ సింధూర్ను మతం ఆధారంగా కాదు, ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే జరిపామని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఢిల్లీలో వీధి కుక్కల దాడి, విదేశీ కోచ్లకు గాయాలు. ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతున్న పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ సమయంలో షాకింగ్ ఘటన జరిగింది. కెన్యా కోచ్ డెన్నిస్ మెరాగియా మాంజోపై వీధి కుక్క దాడి చేసి కుడికాలి పిక్కపై కరిచింది. గాయపడ్డ ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అలాగే జపాన్ కోచ్ మేకో ఓట్మాక్స్ కూడా దాడికి గురైనట్లు సమాచారం. ఈ ఘటనలతో స్టేడియం భద్రతపై తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఎంసీడీ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి స్టేడియం పరిసరాల్లోని వీధి కుక్కలను పట్టుకునే చర్యలు ప్రారంభించింది. గాజా శాంతి యత్నాల్లో పురోగతి, ట్రంప్ను ప్రశంసించిన ప్రధాని మోదీ. గాజా ప్రాంతంలో శాంతి స్థాపన దిశగా పెద్ద ముందడుగు పడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై సూత్రాల శాంతి ప్రణాళికలోని కొన్ని కీలక షరతులకు హమాస్ అంగీకారం తెలిపింది. ఈ పరిణామం అనంతరం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్రంప్ నాయకత్వాన్ని ప్రశంసించారు. ఎక్స్ వేదికగా చేసిన పోస్టులో గాజా శాంతి ప్రయత్నాలు ముందడుగు వేస్తున్నాయి. బందీల విడుదల దిశగా వస్తున్న సంకేతాలు ఆశాజనకంగా ఉన్నాయి. శాశ్వత శాంతి కోసం జరిగే ప్రతి ప్రయత్నానికి భారత్ మద్దతుగా ఉంటుంది అని పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హమాస్కు గడువు విధిస్తూ ఒప్పందం అంగీకరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. దీనికి స్పందనగా హమాస్ యుద్ధ విరమణ, ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ మరియు బందీల విడుదలకు అంగీకారం తెలిపింది. గాజా శాంతి దిశగా సాగుతున్న ఈ పరిణామాలను భారత్ స్వాగతిస్తోందని ప్రధానమంత్రి మోదీ స్పష్టంగా తెలిపారు. త్వరలో ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ భారత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది సంచలన ప్రకటన చేశారు. త్వరలో ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓను ప్రారంభిస్తామని తెలిపారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయాలని హెచ్చరించిన ఆయన అవి తొలగించకపోతే పాకిస్తాన్ను భూగోళం మీద నుంచి తుడిచేస్తామని స్పష్టం చేశారు. ఈ ఆపరేషన్ కోసం భారత సైన్యం పూర్తిగా సిద్ధంగా ఉండాలని ఆయన ఆదేశించారు. దేశ భద్రత విషయంలో రాజీ పడమని ద్వివేది స్పష్టంగా చెప్పారు. ఒక్కటవుతున్న గీతా గోవిందం జంట. Tollywood star hero Vijay Deverakonda national crush Rashmika Mandanna engagement పూర్తయింది. తెలిసిన సమాచారం ప్రకారం శుక్రవారం విజయ్ దేవరకొండ హైదరాబాద్లోని తన ఇంట్లో సన్నిహితుల మధ్య నిశ్చితార్థం జరుపుకున్నాడు.
కొన్నేళ్లుగా రిలేషన్లో ఉన్న ఈ జంట చివరికి రూమర్స్కు తెరదించారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలాఖరులో ఫేమస్ డెస్టినేషన్ స్పాట్లో వారి వివాహం జరగనుంది. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాలతో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ఈ లవ్ కపుల్ ఇప్పుడు నిజ జీవితంలోనూ ఒకటవుతున్నారు. వరుస షూటింగ్లతో బిజీగా ఉన్న విజయ్, బాలీవుడ్ ప్రాజెక్టులతో రష్మిక బిజీగా ఉన్న ఈ శుభవార్తతో అభిమానులు ఆనందంలో మునిగిపోయారు.